నీవే, నిన్ను విడిచి నేను ఉండలేనయ్యా. ఆయన అంటాడు, యెహోవా కన్నులకు కనబడకుండా రహస్యమందు పాపము చేయగలిగిన వాడు ఎవడో? ఆయన కన్నులకు మరుగైనది ఏది? ఏది లేదండి. ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటే ఆయన అంటాడు, జలప్రలయంలాగా ఉన్న ఎర్ర సముద్రంగా ఉన్న ఆ సమస్య ఆరిన నేలగా మార్చబడింది. హల్లెలూయా. ఆయన నీకు తోడుగా ఉంటే బండను కొడితే నీళ్ళు వచ్చాయి. ఆయన తోడుగా ఉంటే హాగరు అంటుంది, హాగరు అరణ్యంలో ఆ పసిబిడ్డను పెట్టుకుని కేకలు వేస్తుంది, అయ్యా నా బ్రతికేంటి, నా జీవితం ఏంటంటే, అరణ్యంలో నీటిని పుట్టించగలిగిన దేవుడు. హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావు నువ్వు వెళ్తున్న మార్గం చెడ్డ మార్గం అండి, నువ్వు వెళ్తున్న మార్గం ఇరుకైన మార్గం, నా పరిస్థితి ఏంది, నా కుటుంబం ఏంటి, నా బ్రతుకు ఏంటి అనుకుంటే, నాకు తోడుగా ఒక అధికారికి లేడు, ఒక నాయకు లేడు, ఒక మంచి వ్యక్తి లేడు, నాకు పలుకుబడి లేదు, డబ్బు బలం లేదు, గుండె బలం లేదు, కండ బలం లేదు, నాకు ఎవరు తోడు లేరు అనుకుంటున్నావు. ఆయన అంటున్నాడు, ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఆయనే మనకు తోడు. హల్లెలూయా. యేసయ్య నీకు తోడుగా ఉంటే ఇన్ని రోజులు నువ్వు అంటున్నావు, మోషే అంటున్నాడు, మోషే నా సన్నిధి మీకు తోడుగా వస్తుందయ్యా, నువ్వు బయలుదేరు అంటే, అయ్యా నీ సన్నిధి తోడుగా వచ్చిన అనుభవం నాకు తెలుసు, నీ సన్నిధి తోడుగా వస్తే నాకు జయము ఎలా కలిగిద్దో నాకు తెలుసు, నీ సన్నిధి లేకపోతే నా బ్రతుకు కూడా ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఈరోజు దేవుడు ప్రియమైన బిడ్డలారా, అందుకే తల్లిదండ్రులు ఒకసారి గొడవ అయినప్పుడు, రే మేము తెచ్చే డబ్బులు తిని నువ్వు మంచి